హాయ్ అండి అందరికీ. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఎవరిని ఉద్దేశించో లేదంటే ఎవరినో భయపెట్టడానికి, ఎవరినో కించపరచడానికి మాత్రం ఈ వీడియో చేయట్లేదండి. ఇటీవల పెద్దపల్లి పార్లమెంట్లో congres పార్టీ అభ్యర్థుల జాబితా ప్రకటించడం జరిగింది. అందులో ఇప్పుడున్న ప్రస్తుత చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కొడుకు గడ్డం వంశీకి congres పార్టీ టికెట్ లభించడం జరిగింది. తను పెద్దపల్లి ఎంపీగా బరిలో ఉండడం జరుగుతూ ఉంది. అయితే congres పార్టీలో రెండు వర్గాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి వివేక్ అసమ్మతి వర్గం, ఇంకోటి వివేక్ అనుకూల వర్గం. అంటే నమ్ముకున్న ఫస్ట్ నుంచి congres పార్టీ కోసం పనిచేసే వాళ్లకు peddapalli parliment టికెట్ లభించలేదని కొంతమంది మాత్రం అసంతృప్తిగా ఉన్నారు. ఇటీవల congres పార్టీకి సంబంధించిన గుమాసా శ్రీనివాస్ అతను బీజేపీ పార్టీలో చేరడం, బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉండడం జరిగింది. అయితే congres పార్టీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో 2023 ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్లో దాదాపుగా అన్ని స్థానాల్లో గెలవడం జరిగింది. దాదాపుగా అన్ని సీట్లు కూడా తెలంగాణలో అధికారంలో కూడా congres పార్టీ ఉంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో congres పార్టీ నుంచి ఎవరు నిలిచినా కానీ ఎంపీగా గెలిచే అవకాశం ఉంటుంది. వీళ్ళు గెలుస్తారు, వాళ్ళు గెలుస్తారని పక్కకు పెడితే, అయితే ఇక్కడ వివాదం ఎక్కడి నుంచి వచ్చిందంటే వెంకటస్వామి ఫ్యామిలీకి టికెట్ ఇవ్వాలా, ఎప్పటికీ వాళ్ళ కుటుంబమే ఉంటుందా అనేటువంటి ఆరోపణలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. పెద్దపల్లి పార్లమెంట్లో మాత్రం ఇది ఎప్పటి నుంచో ఉంది ఫ్యామిలీ. వెంకటస్వామి ఫ్యామిలీ దాదాపుగా 5 సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. వెంకటస్వామి 4 సార్లు, అతని కొడుకు వివేక్ ఒకసారి, ఇతను 5 సార్లు ఇక్కడ పెద్దపల్లి పార్లమెంట్లో వాళ్ళ కుటుంబమే పరిపాలిస్తూ వచ్చింది. ఇక్కడ వివేక్ వెంకటస్వామి గతంలో బీజేపీ పార్టీకి వెళ్ళిపోవడం, ఆ తర్వాత congres పార్టీకి పెద్దగా చెప్పుకోదగ్గ లీడర్ ఇక్కడ ఎవరు లేకపోవడంతో congres పార్టీ డైలమాలో పడ్డది. మళ్ళీ వివేక్ వెంకటస్వామి కాంగ్రెస్లోకి రావడంతో పెద్దపల్లి సీటు కూడా వారికి ఇస్తారనే ఊహాగానాలు కూడా నడిచినాయి. దాని తర్వాత కూడా పెద్దపల్లి టికెట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే నిజంగా congres పార్టీలో అసలు ఉందా వెంకటస్వామి ఫ్యామిలీ ఏం సర్వీస్ చేసింది అనేది మాట్లాడుకుంటే ఈనాటికి కూడా పెద్దపల్లి పార్లమెంట్లో పూర్తిగా వెనుకబాటుతనానికి ఉన్నది. మంచిర్యాల కానీ, బెల్లంపల్లి కానీ, చెన్నూరు కానీ అన్నిటికీ కూడా వెనకకే ఉన్నాయి. వీరు చేసిన అభివృద్ధి మాత్రం శూన్యమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒక విద్యారంగంలో కానివ్వండి, అసలు మౌలిక సదుపాయాల కల్పనలో వెంకటస్వామి ఫ్యామిలీ పూర్తిగా విస్మరించిపోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏదో సేవలు చేస్తామని చెప్పుకోవడం తప్పితే ఆశించిన స్థాయిలో మాత్రం ఈ ప్రాంతంలో అభివృద్ధి అయితే లేదు. అంటే ఎంతో కొంత విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొన్ని కొన్ని ప్రాంతాల్లో నీటి వసతి కల్పించడం, బోర్లు వేయడం, మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడం వరకు మాత్రమే బాగుంది. కానీ ఆశించిన స్థాయిలో అభివృద్ధి అంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కానివ్వండి, విద్యార్థులకు సంబంధించిన సమస్యలు కానివ్వండి, సింగరేణి కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో కానివ్వండి, ఈ ఫ్యామిలీ అనేటువంటి చొరవ చూపదు. కేవలం వీళ్ళు హైదరాబాద్ మరియు ఈ ప్రాంతం నుంచి రావడం తప్పితే వీరు ఇక్కడ స్థానికంగా ప్రజలకు ఎలాంటి కనెక్టివిటీ లేకపోవడం ఒక సమస్యగా మారుతూ ఉన్నది.